Hello friends, welcome to Chandrakantha recipes. పండగ రోజుల్లో ఎప్పుడు చేసుకునే విధంగా బొబ్బట్లు పూర్ణాలే కాకుండా ఈ రకంగా ట్రై చేసి చూడండి ఒకసారి. పిల్లలు, ఇంటికి వచ్చిన గెస్టులు చూడటానికి తినటానికి వెరైటీగా ఉంటుంది, తినాలనుకుంటారు. ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాస్ నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. మీరు విడిగా కూడా ఇది పప్పు ఉడకబెట్టుకోవచ్చు అనమాట. విడిగా ఉడకబెట్టుకున్నా కూడా ఇంతే, ఒక గ్లాస్కి ఒక గ్లాసే నీళ్ళు పోసి ఉడికించుకోండి. మెత్తగా ఉడికిన తర్వాత చేత్తో పట్టుకు చూడండి, పప్పు మెత్తగా స్మాష్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు నీళ్ళు ఏమీ లేవు కుక్కర్లో, చూసారా. ఇప్పుడు మీరు 4 ఇలాచీలు పొట్టు తీసుకునేవాళ్ళు తీసుకుని వేసుకోవచ్చు. ఒక గ్లాసు తరిగిన బెల్లం, శనగపప్పు వేసిన గ్లాస్తోనే తరిగిన బెల్లం వేసిన తర్వాత 2 చెంచాలు నెయ్యి వేసుకోండి. వేసేసి స్టవ్ సిమ్లో పెట్టి అంతా బెల్లం అంతా ఇప్పుడు పైన మీరు మళ్ళీ నీళ్లు పోయకండి. పోయకుండా ఈ వేడికి ఈ బెల్లం కరిగేటట్టుగా, అప్పుడు మీకు కొంచెం తేలికగా చేతి పట్టుకుంటే కొంచెం బంకలాగా తగులుతుంది, అలా వచ్చేదాకా చేసుకోండి. బెల్లం అంతా కరుగుతుంది. ఒక పావు కప్పు దాకా కొబ్బరి ముక్కలు తరిగి వేసుకోండి. మీరు తురిమి కూడా వేసుకోవచ్చు ఈ కొబ్బరి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత కొబ్బరికి కూడా తెగ తగిలిన తర్వాత ఆఫ్ చేసేసేయండి. ఇది ఆఫ్ చేసిన తర్వాత ఇది చల్లారుతూ ఉంటుంది. ఇది చల్లారే లోపల మీరు పిండి కలుపుకోండి. ఈలోగా పిండి తీసుకోండి. అది చపాతీ పిండిలాగా కలపాలి, బొబ్బట్లకు కలిపినట్టు సాఫ్ట్గా కలుపుకోకూడదు, ఎందుకంటే కొంచెం పూరీలు వత్తాలి కాబట్టి. ఒక గ్లాస్ మైదా పిండికి ఒక గ్లాస్ గోధుమ పిండి, శనగపప్పు తీసుకున్న గ్లాస్తోనే తీసుకోండి. రెండు సమానంగా తీసుకుని జల్లించుకోండి. జల్లించి చిటికెడు ఉప్పు వేసుకోండి, ఎందుకంటే పిండి తోపు పిండి కనుక చిటికెడే వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. వేసిన తర్వాత ఒక 2 చెంచాల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి నెయ్యి అంతా పిండిలో బాగా కలిసేటట్టు బాగా కలిపేయండి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే ఒక్కసారిగా పోసేస్తే పిండి జారు జారుగా అవుతుంది. మనం చపాతీలు కలుపుకున్నట్టుగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ పిండి బాగా కలిపేయండి. కలిపి కొంచెం ఒక 5 నిమిషాల పాటు మర్దన చేసుకోండి పిండిని. మర్దన చేసిన తర్వాత ఒక 2 చెంచాల దాకా నూనె పైన వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఈ రకంగా ఉండాలన్నమాట. మీరు చేయి నొక్కితే పిండి లోపలికి వెళ్ళాలి చేయి. ఆ రకంగా చేసిన తర్వాత మళ్ళీ మూత తీసేసి అరగంట తర్వాత పిండిని కొంచెం సేపు కలిపేసి మనకి చపాతీ ఎంత చేసుకుంటామో అంత ఉండలు చేసుకోండి. అంతంత సైజు ఉండలు చేసేసుకుని పక్కన పెట్టండి. పక్కన పెట్టుకుని ఇందాక మనం శనగపప్పు బెల్లము వేసిన అదంతా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా రుబ్బేసుకోండి. బాగా మెత్తగా రుబ్బితే ఏంటంటే బద్దలు బద్దలు లేకుండా మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. పొడి పొడిగా వచ్చిన తర్వాత ఈ సైజు అంటే మీరు ఎంత చాక్లెట్ చేసుకోవాలనుకుంటారో ఆ సైజు చేసుకోండి. ఉండ చేసుకుని దాన్ని చిన్న చిన్న బుల్లెట్లు లాగా అంటే కొంచెం పొడుగ్గా చేసుకుని మనం చాక్లెట్లకి లోపల ఎలా ఉంటుందో ఆ రకంగా చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ పెట్టుకున్న తర్వాత ఈ చపాతీల పిండితో మొత్తం పూరీలు పల్చగా ఒత్తేసుకోండి. మీరు ఎంతవరకు వస్తుందో అంత పెద్దగా ఒత్తేసుకోండి. ఒత్తిన తర్వాత దాన్ని చాక్లెట్ మీకు ఎంత సైజు కావాలో వీడియోలో చూపించుకున్నట్టుగా ఆ రకంగా చేసుకోవాలి. అందుకని ఇందులో పూరీని 4 పక్షాలు చేశాను. ఈ పెద్ద సైజుని 4 పక్షాలు చేసేసిన తర్వాత ఒక్కొక్క దానిలో ఒక్కొక్క పూర్ణం పెట్టాను అనమాట. పూర్ణం అంటే ఈ శనగపప్పు బెల్లము వేసిన దాన్ని పూర్ణం అంటాం. ఆ పూర్ణం పెట్టేసి ఇట్లా రోల్ చేసుకోవాలి మనం. ఇలా రోల్ చేసేసుకుని ఆ మడత ఈ మడత వీడియోలో చూపించినట్టు చేత్తో ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే అప్పుడు పూర్ణం బయటికి రాదనమాట. అటు ఇటు మడత ప్రెస్ చేసిన తర్వాత ఫోర్కు తీసుకుని అటుపక్క ఇటుపక్క ప్రెస్ చేస్తే పిండి అనేది అతుక్కుపోతుంది. అప్పుడు చాక్లెట్లో నుంచి ఊడి రాదనమాట. పూర్ణం నూనెలో వేస్తే విచ్చుకుపోకుండా ఉంటుంది. అలా అన్నీ చేసి పక్కన పెట్టుకోండి. చేసి అన్నీ పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మీరు నూనెలో ఒక్కొక్కటిగా నెమ్మది నెమ్మదిగా వేసుకోండి. ఎందుకంటే అన్నీ ఒకసారి వేసేసుకోకుండా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. హైలో పెట్టేస్తే పైనంతా బబుల్స్ వచ్చేసినట్టుగా వేగుతాయి. అలా కాకుండా మీడియంలో వేయించండి. మరీ సిమ్లో పెట్టినా కూడా గంట సేపు వేగుతాయి. వేసిన వెంటనే కదపకండి, ఒక్క 2 నిమిషాలు ఉంచండి. ఉంచిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కదా కింద, అప్పుడు కలపండి. మీరు కలిపితే విచ్చుకోకుండా పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా చూసుకోండి. చూసుకుని కలుపుకుని అన్నీ బాగా వేగాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకోండి. మీరు కాదు బొబ్బట్లలాగా చిన్నపిల్లలకి పెట్టాలనుకుంటే మీరు మెత్తగా తెల్లగా కూడా తీసుకోవచ్చు. మీరు ఇలా చేసినవి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండానే మీకు 2 రోజుల పాటు చక్కగా లోపల పూర్ణం చెడిపోకుండా వాసన రాకుండా చక్కగా ఉంటుందన్నమాట. నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.